Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో అసలు ఉప్మా అంటేనే ఇష్టం లేని వారు కూడా నేను ఇప్పుడు చూపించే విధంగా ఇంట్లో ఒకసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ మరిగాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసి ఇప్పుడు గరిటెతో వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే వేపుకోవాలి. ఇలా బాగా వేపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రను కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు వేపుకోవాలి. 2 నిమిషాలు ఇవి వేగాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కాసేపు వేగాక ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలన్నమాట. మనం పెద్ద కడాయి తీసుకున్నాం కాబట్టి ఒక లోటా నిండా వాటర్ అయితే పడుతుంది. ఇలా పైకంటూ వచ్చేలాగా మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి గరిటెతో మొత్తం ఈ సాల్ట్ అంతా వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకొని తర్వాత దీనిపైన మూతతో క్లోజ్ చేసేసి ఒక 5 నిమిషాలు దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. ఇలా మనం మూత ఓపెన్ చేస్తే బబుల్స్ కింద వస్తుందన్నమాట. కడాయిలో వాటర్ ఎలా మరుగుతున్నప్పుడే ఇప్పుడు ఇందులోకి 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మళ్ళీ గరిటెతో బాగా కలుపుకోవాలి. ఆయిల్ వచ్చేసి మనం నూక బాగా ఉడకడానికి వేసుకుంటాము. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చేత్తో కొద్దిగా వరి నూక వేసుకుంటూ ఇంకొక చేత్తో గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల నూక మనకి ఉండల కింద ఉండకుండా నూకకి ఈ వాటర్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం తగిలి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం మనం గరిటెతో కాసేపు మీడియం ఫ్లేమ్లో అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనకి ఇలా బబుల్స్ కింద వస్తుంది. అప్పుడు తర్వాత మనం మూతతో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత దీనిపై మూత ఓపెన్ చేసేసి స్టవ్ మీద ఉన్నప్పుడే కింద మనకి ఉప్మా అడుగంటకుండా కింద నుండి పైకి ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఉప్మా అయితే ఇంకా ఉడకలేదు. దీనిపై మూతతో క్లోజ్ చేసి మళ్ళీ ఇంకొక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం మనం ఉప్మానంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి మనం ఒక ప్లేట్లోకి ఈ విధంగా ఉప్మా సెపరేట్ చేసుకుంటే అదిరిపోయే టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది అనమాట.
Sit for
today guys, video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.